హాయ్, హలో, నమస్కారం అండి. నేను మీ బాబురావు. అందరు ఎలా ఉన్నారు? Warangal Tri-CITIES Propertiesకి స్వాగతం. నేను చేసే వీడియోలు చాలామంది చూస్తున్నారు, హ్యాపీగా కాల్ కూడా చేస్తున్నారు. కానీ లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఎందుకంటే చాలా ఆనందంగా ఉంది. మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ప్రోత్సాహం మీరు షేర్ చేసుకొని నాకు ఫోన్లు చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి ప్లాట్స్ కానీ ఇళ్ళు కానీ తీసుకురావడం జరుగుతుంది. మీరు ప్రమోట్ చేసుకునే వాళ్ళు కూడా ప్లాట్స్ కానీ, ఇండ్లు కానీ, విల్లాస్ కానీ, ఇంకా వ్యవసాయ భూములు కానీ, ఫామ్ ల్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా మీరు ప్రమోట్ చేసుకునే అవకాశం ఉంది. చాలా తక్కువ ధరలో, తక్కువ రేట్లో కూడా మేము ప్రమోట్ చేయడానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాము. అలాగే విల్లాస్ కాకుండా విల్లాస్లలో కూడా చేసుకోవచ్చు. వరంగల్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, హన్మకొండ కావచ్చు, ల్యాండ్స్, వ్యవసాయ ల్యాండ్స్, వ్యవసాయ భూములు కూడా పెద్ద పెద్ద ఎకరాలు, ఐదు ఎకరాలు కావచ్చు, పది ఎకరాలు కావచ్చు, యాభై ఎకరాలు కావచ్చు, మామిడి తోటలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రమోట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మా ద్వారా ప్రమోషన్ చేయించుకొని మీరు లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకున్న మీ బాబురావు. Madikondaలో హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, ఇళ్ళ మధ్యలో, మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయానికి ఒక కిలోమీటర్న్నర డిస్టెన్స్లో ఈ ప్లాట్ ఉంది. అది వన్ ఎయిటీ ఫోర్ యార్డ్స్, నూట ఎనభై నాలుగు గజాలు, EAST FACE plot అది. ఈ విధంగా మీకు కనిపిస్తున్నటువంటి ఇదే plot east face, thirty feet road, full L R S కట్టి ఉంది. ఇది ఫుల్ ఎల్ఆర్ఎస్ కట్టి ఉంది. మళ్ళీ అది కాక హౌస్ పర్మిషన్ కూడా తీసుకొని ఉంది, జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకొని ఉంది. కాబట్టి ఇటువంటిది ఇమ్మీడియట్ మీరు ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉన్నటువంటిది, తక్కువ రేట్లో మీకు వచ్చే అవకాశం ఉంది. దీన్ని మీరు ఆలోచించుకోవచ్చు. ఇది ఈ పక్కనే ఒక ఏఈది ఇల్లు కూడా ఉంటుంది, ఏఈ ఇల్లు ఉంటుంది. చుట్టూ కూడా మొత్తం ఇళ్ళ మధ్యలో ఈ ప్లాటు నూట ఎనభై నాలుగు గజాలు మాత్రమే ఉంటుంది. వెనక వచ్చేసి థర్టీ ఫైవ్, ముందొచ్చి థర్టీ, ఈ పక్క ఫిఫ్టీ, ఈ పక్క ఫిఫ్టీ మెజర్మెంట్స్ గల ఈ ప్లాటు చక్కటి మెజర్మెంట్స్ ఉంది. కాబట్టి మీరు ఆలోచించి చక్కటి నిర్ణయం తీసుకొని ఉంటారని ఆలోచిస్తున్నాను. Thank you. ఇంకేమంటే చూడండి, చుట్టూ గోడలు కూడా కంపౌండ్ కూడా పెట్టుంది. ఈ గేటు పెట్టుంది, అటు గేటు పెట్టుంది, ఇటు చుట్టూ కంపౌండ్ కూడా దీనికి కట్టి ఉన్నది. వెనక మరలా ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది, పెద్దది వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఇది ఇళ్ళ మధ్యలో వెరీ నియర్, వెరీ నియర్. ఇక్కడ డిపిఎస్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గర ఉంటుంది, ఇక్కడ రింగ్ రోడ్కు దగ్గర ఉంటుంది. ఇటు కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది అక్కడ ఒకటి. చుట్టూ అన్ని స్కూల్స్, కాలేజెస్ మధ్యలో ఈ ఇల్లు ఉంది, ఈ ప్లాటు ఉంది. Thank you.